హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మందలు ఏంటంటే మనమైతే పుట్టుకుక్కల వేటకైతే వెళ్ళిపోయాము. చూడండి, అక్కడైతే ఎన్ని పుట్టుకుక్కలు మొలుసున్నాయి అనేది అయితే మీకైతే క్లియర్గా అయితే చూపిస్తున్నాను. చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మొలుసున్నాయి అనేది. ఈ పుట్టుకుక్కలన్నీ చూసేతలకి మావాడైతే ఆత్రం తట్టుకోలేక వాటిని అయితే పెరగడానికి అయితే కూర్చొని అయితే అప్పటికే కొన్ని అయితే పెరికేశాడు. చూడండి, ఇంకా ఇవన్నీ చూసిన తర్వాత నేను చేసేది ఏమీ లేక వాటితో పాటు కూర్చొని అయితే ఆ పుట్టుకుక్కలు అయితే చూడండి ఒక్కొక్కటిగా అయితే పెరికేస్తున్నాను. చూడండి, మీకైతే ఆ పుట్టుకుక్కలు అయితే చూడండి న్యాచురల్ పుట్టుకుక్కలు కదా, వాటి సాగులు అయితే ఎంత పడుకున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇవి న్యాచురల్ పుట్టుకుక్కలు అనమాట. మేమైతే వర్షాకాలం వస్తే మా ఊర్లో ఇలాంటి పుట్టుకుక్కలు సేకరించుకోవడానికి అయితే పొలాల్లోకి వెళ్ళిపోయి పుట్టుకుక్కలు అయితే సేకరించుకుంటాం అనమాట. చూడండి, వాటిని అయితే సేకరించిన పుట్టుకుక్కలన్నీ అయితే ఒక దగ్గర అయితే వేసాం. మనకైతే కవర్ అయితే ఎత్తుకొని పోతే అచ్చుబాటు లేదని చెప్పేసి అయితే మనమైతే మామూలుగా అయితే వెళ్ళిపోయాము. చూడండి, అక్కడైతే పుట్టుకుక్కలు ఏమో మాంతంగా ఉన్నాయి, మన దగ్గర ఏమో కవర్ లేదు, వేసుకురావడానికి ఏమీ లేదు. సరేనని చెప్పి ఏదైతే అదైందని చెప్పి ఆ కనిపించిన పుట్టుకుక్కలన్నింటిని అయితే పెరికేసాము. చూడండి, ఫైనల్గా అయితే ఇవి మనం పెరికిన పుట్టుకుక్కలు అనమాట. చూడండి, మనమైతే ఎన్ని పుట్టుకుక్కలు పెరికామనేది అయితే మీకైతే క్లియర్గా అయితే చూపిస్తున్నాను. చూడండి, అక్కడైతే మనం పెరికిన పుట్టుకుక్కలన్నీ అయితే వేసాము. ఇంకా చేసేది ఏమీ లేక పెరికిన పుట్టుకుక్కలు అయితే ఇంటికైతే తీసుకురావాలి కాబట్టి అక్కడే ఉన్న కవర్ని అయితే సేకరించుకుని ఆ కవర్లు అయితే మనం పెరికిన పుట్టుకుక్కలన్నీ వేసేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, అక్కడక్కడ మా వాడైతే మిస్ చేస్తుంటే కష్టపడి పెరికిన పుట్టుకుక్కలు రాలా మిస్ చేస్తే ఎలాగని చెప్పి వాటిని అయితే నేను కూడా ఒకటి కూడా మిస్ చేయకుండా అయితే దాంట్లో అయితే వేసేసాను. ఫైనల్ గా వీటిని అయితే ఇంటికైతే తీసుకెళ్ళిపోయాం మావా. ఓకే మావా, ఈ పుట్టుకుక్కల వీడియో కానీ మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి మావా. ఓకే మావా, ఉంటా అయితే నెక్స్ట్ వీడియోతో రేపు కలుస్తా.